సార్ నమస్తే అండి. ఏలూరు జిల్లా నూజివీడు పట్టణంలో గల శ్రీ మడుపల్లి తాతయ్య కళాశాల ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్. నా పేరు ధారావతి దుర్గాప్రసాద్ అండి. 1వ తారీఖు నుంచి 18వ తారీఖు వరకు ఇంటర్మీడియట్ బోర్డు ఆదేశానుసారం ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షలు జరుగుతున్నాయండి. దీనికి గాను సుమారు మన దగ్గర 5038 మంది పిల్లలు ఎగ్జామ్ రాస్తున్నారు. వారికి నూజివీడు యందు ఐదు సెంటర్లు కేటాయించడం జరుగుతుంది. అందులో మనది ఒకటి సెంటర్ అండి. మన దగ్గర వచ్చేసి 5038 మంది, దాదాపు 17 రోజులు ఎగ్జామ్ మన దగ్గర జరుగుతుందండి. ఫస్ట్ రోజు వచ్చేసి 434 మంది. సెకండ్ రోజు వచ్చేసి, సెకండ్ రోజు అని అంటే సెకండ్ ఇయర్ పిల్లలండి, 374 మంది రాస్తారు. పిల్లలందరికీ అన్ని సౌకర్యాలు అంటే వెంటిలేషన్ కానీ, ట్యూబ్ లైట్స్ కానీ, ఫ్యాన్స్ కానీ, తర్వాత వాటర్ సప్లై కానీ, తర్వాత నీట్నెస్ కానీ, టాయిలెట్స్ కానీ, అన్ని రకాలైనటువంటి సకల సదుపాయాలు అనేవి అరేంజ్ చేసి పెట్టామండి. రేపటి నుంచి పిల్లలు ఏంటి అని అంటే 8:30కే కాలేజీకి అటెండ్ అవ్వాలండి. ఒక నిమిషం ఆలస్యమైనా పిల్లల్ని అలో చేయడం అనేది కుదరదు. తర్వాత కెరియర్ అనేది పాడైపోతుంది. ముందే ఒక నిమిషం ఆలస్యం అనేది మన ప్రభుత్వం ఇంకా సడలించలేదు కాబట్టి ఒక నిమిషం ఆలస్యం అనేది అందరికీ వర్తిస్తుంది. 8:30కి పిల్లలు అనేవి సెంటర్లకు చేరుకోవాలండి. ఇది మొత్తం 144 సెక్షన్ ఏరియా అండి. అందువలన తల్లిదండ్రులు పంపించేసి వెళ్ళిపోవడమే. అన్ని సెంటర్లకి తల్లిదండ్రులు పిల్లల్ని పంపించేసి వెళ్ళిపోవాల్సి ఉంటుందండి. ఇది మొత్తం exams జరిగే ప్రాంతం మొత్తం కూడా 144 సెక్షన్ పరిధిలో ఉంటుందండి.